అందరికీ నమస్తే, నేను మీ Keerthi. Welcome to Keerthi dairy. ఈరోజు నేను తిరుపతి జిల్లా విద్యానగర్లోని శ్రీ షిర్డీ సాయిబాబా మందిరం యొక్క విశేషాలను మీతో పంచుకుంటున్నాను. ఈ షిర్డీ సాయిబాబా మందిరమును 1978 ఏప్రిల్ 25న శంకుస్థాపన చేశారు. 1981 మార్చి 12న స్టార్ట్ చేశారండి. ఇదిగోండి, ఇట్లా రైట్ సైడ్ అయితే మనకు ఆఫీస్ రూమ్ వస్తుంది. ఆఫీస్ రూమ్లో మనం డొనేషన్స్ అవి కట్టచ్చు. ఇలా లెఫ్ట్ సైడు మనకు దుని వస్తుంది. భరద్వాజ మాస్టర్ గారు. విద్యానగర్లోని షిర్డీ సాయిబాబా మందిరము మనకు షిరిడిలో ఉండే బాబా మందిరము ఒకటే కొలతలతో చేశారండి. ఈ బాబా యొక్క కొలతలు, విగ్రహం యొక్క కొలతలు ఏవైతే ఉన్నాయో అవే కొలతలు, అదే ప్లాన్తో ఈ మందిరమును కూడా నిర్మించడం జరిగింది. మీరు కూడా ఎప్పుడైనా విద్యానగర్కి వచ్చినప్పుడు ఖచ్చితంగా గమనించండి. షిరిడిలోని బాబా, విద్యానగర్లోని బాబా ఒకటేగా ఉంటారు. కొలతలు కూడా సేమ్ అండి. నిర్మాణం కూడా అలాగే నిర్మించారు. బాబా పాదాలు చూడండి, ఇవన్నీ కూడా బాబా పాదాలు, సమాధి, ఇలా విగ్రహము, ఇట్లా రెండు ఇటు సైడు అటు సైడు రెండు మార్గాలు సేమ్ ఇవన్నీ కూడా మనకు షిరిడీలో లాగే ఉంటాయి. ఇదిగోండి ధ్యాన మందిరము. ఇది శ్రీ గురు భరద్వాజ్ మందిరము. మాస్టర్ గారు అంటారు.
ఇదిగోండి గుడి వెనకాల ఉన్న గురుస్థానము. ఇక్కడ కూడా బాబా ఒక చిన్న విగ్రహాన్ని, బాబా విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించారు. ఇదిగోండి గురుస్థానం పక్కనే ఒక వేప చెట్టు కూడా ఉంది. ఇదిగోండి ఇప్పుడు ఇది కొత్తగా నిర్మిస్తున్న అన్నదాన సత్రము. ఇదిగోండి గుడి ముందు భాగంలో చిన్న దత్తాత్రేయుని విగ్రహమును పెట్టున్నారు. ఇదిగోండి ఈ చెట్టు అయితే అత్తి పండ్ల చెట్టు. ఇదిగోండి ఇది శ్రీ గురు దత్తాత్రేయ మందిరము. ఇది ఉసిరి చెట్టు. కార్తీక మాసంలో ఇక్కడ కార్తీక దీపాలు పెడుతుంటారు. ఇదిగోండి అన్నదానం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ చాలామంది స్కూల్ పిల్లలు, పెద్దవాళ్ళు ఇక్కడ భోజనం చేస్తూ ఉంటారు. ప్రతి గురువారము మధ్యాహ్నము 12:30కి అన్నదానం స్టార్ట్ అవుతుంది. ఇదిగోండి ఇది మందిరానికి ముందు భాగంలో ఉన్న పూల తోట. ఇది అండి విద్యానగర్ మందిరం యొక్క విశేషాలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.